T V four Telugu news కి స్వాగతం. ప్రభుత్వ గురుకుల పాఠశాల, కళాశాల హాస్టల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం, మౌలిక వసతులు కల్పించడం కోసమే తనిఖీలు చేపట్టామని Telangana S C S T commission chairman Bakki Venkaiah అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల, కళాశాల, బాలుర ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ హాస్టల్ను S C S T commission chairman Bakki Venkaiah సందర్శించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ చుట్టూ పరిసరాలను పరిశీలించారు. పలు రికార్డులను ఆయన తనిఖీ చేశారు. ఇక విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని పరిశీలించారు. నాణ్యమైన భోజనం అందడం లేదంటూ ఫిర్యాదు రావడంతో నాణ్యమైన భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ హాస్టల్లో, పాఠశాలను సందర్శించి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామన్నారు. ఇక నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం, అన్ని మౌలిక వసతులు కల్పించడం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ రాజనీ రజనీ కుమారి తదితర అధికారులు పాల్గొన్నారు.
ఈ కళాశాల మా చెల్లెమ్మలకు అందరికీ సాయంత్రం శుభాభివందనాలు మీ అందరికీ. ముఖ్యంగా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఒక జిల్లాలో కనీసము మూడన్నా నాలుగన్నా సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, కస్తూర్బా స్కూల్ కావచ్చు, ర్యాండమ్గా చెక్ చేసి విజిట్ చేసి మరి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమని చెప్పి కూడా మరి సీఎంఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మెదక్ జిల్లాలో చేగుంట, రామాయంపేట రెండు మండలాలలో నాలుగు స్కూళ్ళను సెలెక్ట్ చేసుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మేము వచ్చిందంతా మీకోసం. మీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, లెక్చరర్లు మీకు అందరికీ ఏ విధంగా విద్యాబోధన చేస్తూ ఉన్నారు, మధ్యాహ్న భోజన పథకం సరిగా అందుతుందా లేదా, మెనూ ప్రకారం ఇస్తుండ్రా లేదా, మరి అన్ని విధాల నాన్ వెజ్ పెట్టే టైంలో నాన్ వెజ్ పెడుతురా లేదా, వారానికి రెండు సార్లు డే బై డే ఎగ్గిస్తురా లేదా, మరి నాణ్యమైన భోజనం ఇస్తురా లేదా, మీ కాస్మెటిక్ ఛార్జీలు రెగ్యులర్గా నెలలకు ఇస్తురా లేదా, ఇవన్నీ విషయాల మీద సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి నివేదించాల్సిన అవసరం ఉన్నది. మరి స్కూల్లో ఏమన్నా మంచినీటి సమస్య ఉందా, ఏదైనా వంట రూమ్ వంటశాల సమస్య ఉందా, టీచర్స్ ఏమైనా తక్కువ ఉన్నారా, ఉన్నవాళ్ళు విద్యాభోధన సరిగా చేస్తురా చేస్తలేరా, ఇవన్నీ విషయాలు తెలుసుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరు అందరినీ కూడా చాలా వరకు నేను తెలుసుకున్నా. ఇక్కడ పేరెంట్స్ కమిటీ వారు కూడా చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇంకా కూడా వాళ్ళు పనిచేసి మరి మన పిల్లల బా బాగు మనం చూసుకోవాలి కనుక అదేవిధంగా మంచి మంచి స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటూ, కొంచెం నాకు దృష్టికి వచ్చింది ఏంటంటే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ టీచర్ల విషయంలో కొంచెం ఏదో అంతర్గత భేదాలు ఉన్నట్టున్నాయి. దయచేసి లోకల్ టీచర్లు కూడా మనందరిని గౌరవించుకుంటూ కొంచెం మన కోసమైనా మన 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 స్కూల్ కోసమైనా మన పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం ఎక్కడ పెరగాలనో అక్కడ పెరగాలి, ఎక్కడ తగ్గాలనో అక్కడ తగ్గాలి. కాబట్టి అట్లా.
బక్కి వెంకటయ్య సార్ గారికి మరియు తనతో విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు మా స్కూల్స్ జోనల్ మేడం గారికి, డీసీఓ మేడం గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కమిటీ మెంబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పాఠశాలకి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది సార్. మా నేను ఆగస్టు ఫస్ట్ నుంచి నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది సార్. ఎందుకనగా ఇక్కడ మేడము క్యాన్సర్తో త్రీ ఇయర్స్ నుంచి బాధపడుతూ తను ఎక్స్పైర్డ్ కావడం చేత ఇక్కడ నేను రెగ్యులర్ టీచర్ని, కొంచెం సీనియర్ మోస్ట్ టీచర్ని కాబట్టి నాకు ఛార్జ్ ఇచ్చారు. నేను ఈ వన్ మంత్ నుంచే నేను ఇక్కడ ఈ స్కూల్ని మెయింటైన్ చేస్తున్నాను సార్. ఇక్కడైతే ఇప్పటి వరకు అయితే మా పిల్లలు నాకు చాలా సహకరిస్తూ నాతో వాళ్ళ వాళ్ళ వాళ్ళకి నేను సేవలు అందిస్తున్నాను, నా సేవలు వాళ్ళు అందుకుంటున్నారు. పిల్లలైతే హ్యాపీగా ఉన్నారు. ఫుడ్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ మేము ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మా పిల్లల్ని చాలా తృప్తికరంగా ఇప్పటి వరకు కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నాను సార్. ఇది ఇదే విధంగా నేను నేనే కాదు, నా తర్వాత ఇంకెవరు మీ అందరి ముందు నేను హామీ ఇస్తున్నాను. సలహాలు సూచనలు మా పిల్లలకి అందించి వాళ్ళు చక్కటి ఇస్తూ నేను ముగిస్తున్నాను సార్. Thank.
కూడా మాకు పిల్లలందరూ కూడా ఇక్కడ అసెంబ్లీ హాల్లో చదువుకుంటారు. ఆ లైట్స్ ఆ లైట్స్ కొంచెం ఫిట్ చేయించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా సార్ ద్వారా మనకు సాల్వ్ అవుతాయని కోరుకుంటున్నాను.
ఈరోజు తన పర్యటనలో భాగంగా ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు బక్కి వెంకయ్య గారికి, తనతో పాటు వచ్చినటువంటి గౌరవ సభ్యులు, ఈ కళ ఈ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు ఇతర స్కూల్ జోనల్ ఇన్ఛార్జ్, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు, ఈ పాఠశాలలోని పిల్లలందరికీ సార్, ఈ టీడబ్ల్యూఆర్ఎస్ స్కూల్లో మనకు ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్ ప్లస్ ఇంటర్మీడియట్ వరకు ఉంది సార్. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఇక్కడ మనకి దాదాపు ఆరు వందల నలభై మంది పిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళకి ఇక్కడే అన్ని వసతులు ఉన్నాయి సార్. ఇక్కడే వీళ్ళకి డార్మెటరీ సౌకర్యం, తర్వాత Boarding and lodging plus school కూడా ఒకే ప్రెమిసెస్లో ఉంది. స్కూల్ బిల్డింగ్ కూడా చాలా బాగుంది సార్. ఇక్కడ పిల్లలు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయురాలందరూ కూడా చాలా చక్కగా దీన్ని మేనేజ్ చేసుకుంటున్నారు. తర్వాత ఇప్పుడే గౌరవ చైర్మన్ గారు కూడా పిల్లలందరితోటి, చాలామంది పిల్లలతోటి ఇంటరాక్ట్ అయ్యారు. కొన్ని క్లాస్ రూమ్లో తిరిగి అక్కడ వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా గౌరవ చైర్మన్ గారికి కూడా పిల్లలందరూ మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నచో అవి కూడా పరిష్కరించబడతాయి. దీన్ని మరింత మెరుగుపరచడానికి జిల్లా యంత్రాంగం తరపున గౌరవ చైర్మన్ గారి సూచనల మేరకు మనకున్నంత ఫండ్స్ ఉన్నటువంటి సోర్స్ ప్రకారం దాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా నేను గౌరవ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ సెక్రటరీ గారికి, తర్వాత ఈ tribal welfare schools principal secretary గారు కూడా దాన్ని నివేదించమని. తర్వాత ఇది జనరల్గా ఎప్పుడైనా గతంలో కమిషన్ సభ్యులు వచ్చినప్పుడు కానీ, కమిషన్ చైర్మన్ గారు వచ్చినప్పుడు కానీ ఏదో కలెక్టరేట్లో ఒక మీటింగ్ ఒకటి జరిపి అక్కడి నుంచి వాళ్ళు ఫీల్డ్కి వెళ్తే వెళ్ళేవారు, లేకపోతే లేదు. కానీ మన గౌరవ చైర్మన్ గారు మరియు వారితోటి సహచర సభ్యులు ఈరోజు ముందు ఫీల్డ్ విజిట్ చేద్దాం. ఎక్కడైతే మెయిన్ మనకి ఎక్కడైతే పిల్లలు ఎక్కడైతే భవిష్యత్ ఈ దేశానికి పునాది ఉన్నటువంటి పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో వాళ్ళ దగ్గరికే వెళ్తా నేను ఫస్ట్, వాళ్ళతోటే మాట్లాడదాం, వాళ్ళతోటే ఇంటరాక్ట్ అవుదాం అని చెప్పి చెప్పడం చాలా సంతోషం సార్. తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ ఇంకా బాగా నడవాలని, తర్వాత పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని, వాళ్ళలో చాలా ఎంతూజియాజం ఉంది సార్. వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం తరఫున, తర్వాత మీలాంటి కమిషన్ చైర్మన్ మీరందరూ కూడా వీళ్ళకి ఇస్తున్నటువంటి తోడ్పాటు వల్ల మన పిల్లలందరూ కూడా మంచి భావి భారత పౌరులుగా, ఈ దేశానికి పనికొచ్చే పౌరులుగా, విద్యార్థులుగా తయారవుతారని, భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా మంచి ఉన్నత విద్యావంతులై వివిధ ఉన్నత స్థానాల్లో ఉంటారని ఆశిస్తూ మీ అందరి ఒక ఆశీర్వాదం వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.